మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే అడుగుతుందండి, నీకు బజ్జీలు అట్లా చేయడం రాదా అని. అందుకని చెప్పి బజ్జీలు చేసి పెట్టాను వాళ్ళ కోసమని స్కూల్ నుంచి రాగానే స్నాక్ లాగా. బయట కొంటే మా అక్క తిడుతుంది అనమాట, బయట ఫుడ్ ఎందుకు పెట్టించావు పిల్లలకి, ఫుడ్ పాయిజన్ అయిపోతుంది అని. అందుకు నేనే ఇంట్లో ట్రై చేశాను. ఇలా శనగపిండిలో ఏమి వేయలేదండి, కారం సాల్ట్ వేసి వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. తర్వాత ఏమో ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే వేసానండి. తక్కువే వేసాను, ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు. చూడండి ప్యాన్లో ఎక్కువ ఆయిలే లేదు. తర్వాత ఏం చేశానంటే ఈ అరటికాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని ఒక్కొక్క దాన్ని ఈ శనగపిండిలో వేసి అలా డిప్ చేసి ఇటు అటు బాగా తగిలేటట్టు చేసి దాన్ని ఆ వేడి వేడి ఆయిల్లో ఫస్ట్ బాగా వేడి చేసేసాను ఆయిల్ని. తర్వాత అది వేడయిందా లేదా అని ఒక డ్రాపు అలా వేసి చూశానండి. చూడండి అలాగా అది కన్నా పైకి తేలితే ఆయిల్ బాగా వేడైనట్టు అనమాట. అది పైకి తేలలేదు, సో ఇంకా వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత ఏం చేశానంటే సిమ్లో పెట్టేసి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి బజ్జీలు అయితే వేసాను. నేను అన్ని బజ్జీలు వేసాను. ఒక 5 వేసాను ఫస్ట్ టైం అనమాట. ఒక 5 వేసాను, చాలా బాగా కుదిరిందనమాట బజ్జీలు. ఇలాగ ఇంట్లో చేసి పెడితే ఏమి అందగాని మా అక్క బయట కొంటేనే తిడుతుంది అనమాట. అందుకని నేను పిల్లల కోసం అని చెప్పి ఇక ఇంట్లో బజ్జీలు చేశాను. వాళ్ళు కూడా తిన్నారు. బయట ఎలాంటి ఆయిల్స్ వేస్తారో ఏంటో మనం చూడం కదండి, అందుకనే అనమాట. అక్క ఇంట్లో ఏదైనా సరే చేసి పెట్టమంటది కానీ బయటదైతే మాత్రం పెడితే తిట్టేస్తుంది బాగా. పిల్లలకు కూడా హెల్తీ ఇంట్లో వాటితోనేనండి, అందుకని చెప్పి. సో ఇంక ఇలాగైతే నేను బజ్జీలు వేసేసాను. ఇది ఆలివ్ ఆయిల్ అవ్వడం వల్ల అలాగ నురగ వస్తుంది. ఫస్ట్ వాయికి మాత్రమే అలా నురగొచ్చింది. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక 2 టిష్యూస్ వేసి తీసేసుకున్నానండి బజ్జీలని. టిష్యూస్ వేసి తీసుకున్నాను కానీ ఆయిల్ ఏమాత్రం పీల్చలేదండి. చాలా బాగా వచ్చాయి బజ్జీలు అనేది. చూడండి ఇలాగా ఫస్ట్ దానికి మాత్రమే ఇలాగ నొరగొచ్చింది, దాని తర్వాత నుంచి ఇలా నొరగేం రాలేదనమాట. అయితే బాబు ఉన్నాడు, నేను మా పాప ఉంది కదా, సో ఒక అరటికాయతోనే వేసుకున్నాం బజ్జీలు, ఇంక ఎక్కువైతే ఏం వేయలేదు. ఇగో చూడండి ఇలాగా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత తీసేసుకున్నాను. ఫస్ట్ టైం మాత్రం ఒక 5 వేసాను. నేను ఇలా బజ్జీలు చేయడం ఇదే ఫస్ట్ అండి. కాకపోతే ఏంటంటే మా అమ్మ చేస్తుంటే చూసేదాన్ని కదా, దాన్ని చూసి నేర్చుకున్నాను నేను కూడా. అంతేనండి. తర్వాత అయితే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇగో ఇలాగైతే వచ్చిందండి ఫైనల్గా బజ్జీలు. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయి, నోరు ఊరిపోతుంది తిందామని. ఇగో తీసుకెళ్ళి మా పిల్లలకైతే ఇస్తున్నాను. ఇగో మా అక్కల అమ్మాయికి, మా అమ్మాయికి అయితే ఇచ్చాము. ఇచ్చి ఎలాగుంది అని అడిగితే మా అమ్మాయి అంటుంది సూపర్ ఉంది అంటుంది అనమాట. అయితే వెనకాల డిస్టర్బెన్స్, వాళ్ళు టీవీ పెట్టుకున్నారు కాబట్టి నేను బ్యాక్ ఓవర్ వాయిస్ అనేది మ్యూట్ చేశాను అనమాట. తర్వాత ఇక మా అక్కల అబ్బాయిని అయితే తీసుకొచ్చాను. వాడు రాగానే చూడండి ఎలా ఆడిస్తున్నాడు.
ఇలాగ కిందే అపార్ట్మెంట్ కింద ఇలా ఆడిచ్చారనమాట.
ఓకే.
పైకి వెళ్ళిపోయాం.